రాజ్యాంగాన్ని ఖూనీ చేస్తూ కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును నిరసిస్తూ కంటోన్మెంట్ కాంగ్రెస్ శాసన సభ్యుడు శ్రీ గణేష్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఏఐసిసి పిలుపు మేరకు జై భీం, జై బాబు, జై సంవిధాన్ పేరుతో నిర్వహించిన ర్యాలీలో బాబూజీ నగర్ నుండి బోయినపల్లి వరకు పాదయాత్ర చేపట్టారు. ఆర్య వైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కాల్వ సుజాత హాజరై ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని అవమానించే విధంగా వ్యవహరించే తీరును ఖండించారు. ప్రపంచంలోనే భారతదేశానికి గొప్ప సంపదగా ఉన్న రాజ్యాంగాన్ని మార్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆరోపించారు. రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, భాజపా అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా పోరాడాల్సిన సమయం ఆసన్నమైనదని అన్నారు. భారతదేశంలో ఏకం చేయడంతో పాటు రాజ్యాంగ పరిరక్షణ కోసం భారత జోడో యాత్ర పేరుతో రాహుల్ గాంధీ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేపట్టారని గుర్తు చేశారు.
ఈరోజు 1925లో మహాత్మా గాంధీ గారు ఏఐసిసి ప్రెసిడెంట్ అయిన సందర్భంగా ఈ సంవత్సరానికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏఐసిసి ప్రెసిడెంట్ అయిన మల్లికార్జున్ ఖార్గే గారు పిలుపు మేరకు ఈరోజు ఏప్రిల్ 2 తారీఖు నాడు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ చేపట్టిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్ర ప్రతి వాడవాడలో వీధి వీధిలో జరుగుతుంది దేశవ్యాప్తంగా. అందులో భాగంగానే మన కంటోన్మెంట్ నియోజకవర్గానికి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆర్యవైశ్య చైర్పర్సన్ కల్వ సుజాత గారికి మరియు ఈరోజు ఇంత బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క నాయకునికి, కార్యకర్తలైన కాంగ్రెస్ నాయకులకి, పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, విచ్చేసిన ప్రెస్ మిత్రులందరికీ హృదయపూర్వకంగా నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ ఈరోజు బాపూజీ నగర్లో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహంకి పూల మాలలు వేసి అక్కడి నుంచి ఇక్కడ బోయిన్పల్లి స్టాచ్యూ చౌరస్తాలో ఉన్న అంబేద్కర్ స్టాచ్యూ దాకా పాదయాత్రగా విచ్చేసి అక్కడ దండేసి ఇక్కడ కూడా దండలేసి ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీని ఏఐసిసి ప్రెసిడెంట్గా చేయడం, రాజ్యాంగాన్ని నిర్మించిన అంబేద్కర్ గారి గురించి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం బాపు గారి నుంచి అంబేద్కర్ దాకా పాదయాత్ర చేస్తూ ఈ యొక్క రాజ్యాంగం పుస్తకం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు దేశవ్యాప్తంగా దేశంలో నంబర్ 2 అయిన బీజేపీ ప్రభుత్వంలో ఉన్న సెంట్రల్ హోమ్ మినిస్టర్ అయిన అమిత్ షా గారు పార్లమెంట్లో సభలో 10 సార్లు మీరు అంబేద్కర్ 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 అంటే దేవుడు ఆయన, దేవుణ్ణి స్మరిస్తే మీకు మేలు జరుగుతుందని ఆయన హేళన చేయడం, ఇన్సల్ట్ చేయడం, ఈ రాజ్యాంగాన్ని నిర్మించిన అతన్ని ఇన్సల్ట్ చేసినందుకు దేశంలో ఉన్న ప్రజలని అవమానపరిచిన విధంగా వారి ధోరణి ఉంది. కాబట్టి ఈరోజు దేశాన్ని మళ్ళీ జోడించాలని మన రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి టు కాశ్మీర్ దాకా సుమారు 4000 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఏదైతే బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ మొత్తం దేశాన్ని అల్లకొల్లం చేసే పరిస్థితి ఈరోజు ఉంది. కులాల వారిగా, మతాల వారిగా విడదీసి విభజించి వారి అధికారం గురించి ఎంత స్థాయికన్నా ఎదుగుతున్నారు. కాబట్టి భారతదేశానికి ఆనాడు స్వతంత్రం కావాలంటే మహాత్మా గాంధీ గారు ముందుండి పోరాటం చేసి ఏ విధంగా అయితే పాదయాత్రల ద్వారా ఈ మనకు స్వతంత్రం వచ్చిందో అదే మాదిరిగా ఈరోజు దేశమంతటా పాదయాత్ర చేసి దేశ ప్రజలను రక్షించుకోవాలి, రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి, రాజ్యాంగ విలువలని కూలీ చేస్తున్న వారిని మనము నిలదీయాలనే ఉద్దేశంగా కాంగ్రెస్ పార్టీని చేపట్టిన కార్యక్రమం మీరు చూస్తుర్రు. కాంగ్రెస్ పార్టీ యొక్క అజెండా వచ్చి మానవత్వం, భారతదేశంలో ఉన్న ప్రతి మానవాళు సుఖ సంతోషంగా ఉండాలా, ఆరోగ్యంగా అందరూ సమానంగా హక్కులు పొందాలనే విధంగా మన కాంగ్రెస్ పార్టీ అజెండా ఉంటే బీజేపీ పార్టీ అజెండా ఒకటే, మొత్తం దేశాన్ని అల్లకొల్లం చెయ్యాలి, కులాల వారిగా మతాల వారిగా విడదీసి రాజ్యాధికారం ఒకటే లక్ష్యంగా వ్యవహారం చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి దాన్ని సహించేది లేదని కాంగ్రెస్ పార్టీ తీసుకున్న తీర్మానం మీకు అందరికీ తెలుసు. మన రాజ్యాంగాన్ని మనమే మన ఒక గ్రంథాలయం లాగా ప్రతి భారతదేశంలో ఉన్న పౌరులంతా మన నిధిని దేవునిలాగా భావిస్తారు. అలాంటి దాన్ని అవమానపరచడం, వాళ్ళ ఆలోచన అంతా ఏ విధమైనా కూడా వాళ్ళు నమ్మే సిద్ధాంతాలు కరెక్ట్ అన్నట్టు, వారు నమ్మే దేవుడు కరెక్ట్ అన్న విధంగా వాళ్ళ వ్యవహారం ఉంది. కానీ ఈరోజు ఒక్కొక్కరిని విడదీస్తూ రానున్న రోజుల్లో వాళ్ళ ఆలోచన ఒకటే ఉంటుంది అనుకుంటున్నా. బీజేపీకి ఓటేసిన వాళ్ళే భారతదేశస్తులు, బీజేపీకి ఓటేయనేలు వేరే దేశస్తులుగా వాళ్ళ వ్యవహారం ఉంది. కాబట్టి ఇప్పటికీ ఏ విధంగా అయితే స్వతంత్రం తెచ్చుకున్నామో, ఏ విధంగా అయితే రాజ్యాంగం రచించుకున్నామో, ఇది ఏదైతే అమలు ఉందో దాన్ని కాపాడుకోవడానికి ఈ కార్యక్రమం ముందు ముందు కూడా ఇదేమో కాన్స్టిట్యున్సీ వైజ్గా ఒకటి చేసినాం, వార్డుల వైజ్గా కూడా ప్రతి వార్డు టు వార్డు ఎక్కడ గాంధీ గారి స్టాచ్యూ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ దాకా మా కార్యకర్తలు నాయకులంతా ప్రతి ఇంటింటికి వెళ్ళి దేశం తెచ్చుకుంది కాంగ్రెస్ పార్టీ, కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మాదే. మీకు అందరికీ తెలుసు, ఎన్నో సంవత్సరాలు పోరాటం చేసినా కూడా telangana రాష్ట్రం రాలేదు. telangana రాష్ట్రం ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారే. కావున ఏది మేలు జరగాలన్నా మన రాష్ట్రానికైనా దేశానికైనా కాంగ్రెస్ తోటే సాధ్యమవుతుంది. కాబట్టి జరుగుతున్న దాన్ని విష ప్రచారాన్ని బీజేపీ వాళ్ళు ఏదైతే చేస్తున్నారో దాన్ని కట్ ఆఫ్ చేయడానికి ఇలాంటి కార్యక్రమం దేశ ప్రజలను చైతన్యపరచాలి. ప్రతి ఒక్కరిని సంవిధానాన్ని గౌరవించే విధంగా, దీని గురించి తెలుసుకునే విధంగా ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే ఇదే మనకిచ్చిన హక్కులు, సమానత్వం. ఈ రోజు ఇంత స్వేచ్ఛగా మేము ఇక్కడ ర్యాలీ చేసుకున్నాం, మీరున్నారన్నా కూడా ఈ రాజ్యాంగమే. అలాంటి రాజ్యాంగాన్ని 400 సీట్లు ఇస్తే మారుస్తా అని ఆయన చెప్తుండు. అప్పుడు ఎంతకుముందు kcr చెప్పిండు గల్లంత అయిండు. ఈయన కూడా రానున్న రోజుల్లో గల్లంత పక్కా అవుతాడు. ఎందుకంటే ఇది అందరూ దేవునితో భావిస్తారు దేశ ప్రజలు. దేవుణ్ణి అవమానిస్తే ఖచ్చితంగా దాని శిక్ష తప్పదు. ఒకవేళ ఆయన ఎలక్షన్ ముందంటే మొన్ననే రిజల్ట్ వస్తుండే, ఎలక్షన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఏం చేయలేమని ఆయన ఉద్దేశం ఉన్నా కూడా రానున్న అన్ని ఎలక్షన్లో దేశ ప్రజలు ఖచ్చితంగా బీజేపీకు బుద్ధి చెప్తారు. అందులో భాగంగానే మీ అందరికీ తెలుసు, మన కంటోన్మెంట్లో కూడా 5.5 సంవత్సరాలైనా ఇప్పటికీ ఎలక్షన్ పెట్టకుండా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుందంటే బీజేపీ ప్రభుత్వమే. 5 సంవత్సరాలకి ఎలక్షన్ ఉండాల్సింది, సుమారు 10.5 సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ వాళ్ళ పార్టీ మెంబర్నే పెట్టి కొనసాగిస్తున్నారంటే వాళ్ళ ఆలోచన ఎలక్షన్ని రద్దు చేయాలి, వాళ్ళ క్యాండిడేట్ని నామినేట్ చేయాలనే పద్ధతి ఉంది. ఈ రాజ్యాంగంలోనే మనకు చెప్పింది ప్రతి 5 సంవత్సరాలకు ఎలక్షన్ పెడితే ప్రజలకు నచ్చి మంచిగా చేస్తే కొనసాగుతారు, లేకుంటే ప్రజలు దించేస్తారని. అలాంటి దాన్ని కూడా ఈరోజు మొత్తానికి కూని చేస్తున్న పరిస్థితి బీజేపీ వాళ్ళది. కాబట్టి వారి నుంచి దేశ ప్రజలను కాపాడాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. అందుకొరకే ఈ కార్యక్రమం చేస్తూనే ఉంటాం. మీ సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలు. మేడం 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 ఒక్క నిమిషం.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమం 17వ తారీఖు నుంచి చేపట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ అంటే కేంద్ర వ్యాప్తంగా ఏఐసిసి ఆదేశాల మేరకు దేశం మొత్తం ఈ 10 రోజుల నుంచి 12 రోజుల నుంచి అన్ని చోట మరి జిల్లా వ్యాప్తంగా నియోజకవర్గం వ్యాప్తంగా సమావేశాలు నిర్వహించి ఈ రోజు నుంచి అన్ని నియోజకవర్గాల్లో పాదయాత్ర మొదలు పెట్టాలని కార్యక్రమం తీసుకున్నాము. అందులో భాగంగానే కంటోన్మెంట్ ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ గణేష్ గారి నేతృత్వంలో ఈరోజు బాపు గారికి పూలమాల వేసి అక్కడి నుంచి పాదయాత్రగా ఇక్కడ మరి అంబేద్కర్ స్టాచ్యూ వరకు వచ్చి వారికి కూడా నివాళులు అర్పించి ఇక్కడ మీతో మరి మీడియా సోదరులతో మాట్లాడడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి గత 11 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, మోసాన్ని మనం గమనిస్తున్నాం. దేశాన్ని అప్పులపాలు చేసి మనల్ని మీరు దేవుడు దేవుడు అనండి, మేము వెనకాల నుంచి దయ్యాల్లాగా పొడుచుకొని దేశ సంపదని తినేస్తాము అని బీజేపీలు కొంతమందికి మాత్రమే దేశ సంపదని పంచుతూ దేశాన్ని అరాచకం పాలు చేస్తూ, అంతేకాకుండా మరి మొన్న మనం పార్లమెంట్లో చూసినాం, ఆ పార్లమెంటులో మరి ఎంతో కష్టపడి అమెరికా లాంటి అంత పెద్ద దేశం 100 సంవత్సరాలు పడితే ఈ మరి రాజ్యాంగం తయారు చేసుకోవడానికి మన దగ్గర ఉన్నటువంటి విద్వాంసులు మరి ఎంత పెద్ద మరి అంబేద్కర్ లాంటి వాళ్ళ నేతృత్వంలో 3 సంవత్సరాలలో రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. మరి దేశంలో ఇంత పెద్ద రాజ్యాంగం ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి రాజ్యాంగాన్ని మనం నిర్మాణం చేసుకుంటే దాన్ని అవమానకరంగా రాజ్యాంగాన్ని ప్రతిసారి అవమానిస్తూ అవసరమైతే మేము రాజ్యాంగాన్ని మార్చేస్తామని అమిత్ షా లాంటి వాళ్ళు దేశానికి రాజ్యాంగానికి మోసం చేస్తూ అవసరమైతే మేము రాజ్యాంగాన్ని మార్చేస్తామనే మాటలు మాట్లాడినందుకే ఈ రోజు దేశవ్యాప్తంగా ప్రజలకు తెలుసాల్సినటువంటి అవసరం ఉన్నది. మనల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు సంపాదించుకొని దేశాన్ని దోచేస్తున్నారు, వాళ్ళని దింపాల్సినటువంటి అవసరం ఉన్నది అని మనకందరికీ తెలుసు. అయినా కానీ 11 సంవత్సరాల నుంచి ఓపికగా ఉన్నారు. ప్రజలకు సహనం కోల్పోయింది. ఆ సహనము వచ్చే ఎన్నికల్లో చూపిస్తారు, అది వేరే విషయమైనా కూడా ఈ రోజు బాపు గారు అంటే మహాత్మా గాంధీ శాంతియుతమైనటువంటి దేశ పోరాటం చేసి దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి గాంధేయవాదితో మరి కాంగ్రెస్ పార్టీ ఇన్నాళ్లుగా 140 సంవత్సరాల నుంచి ఇంత చక్కగా ప్రపంచంలోనే ఏ పార్టీకి కూడా ఇంత పెద్ద చరిత్ర లేదు, కాంగ్రెస్కి ఇంత చరిత్ర ఉంది. మరి మహాత్మా గాంధీని ఏఐసిసి అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ చేసినప్పుడు 100 సంవత్సరాలు, ఈ సంవత్సరంతో 100 సంవత్సరాలు పూర్తయిందని వారికి నివాళులు అర్పిస్తూ 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా బాపు గారి పేరిట అలాగే రాజ్యాన్ని రచించుకొని మరి 1950లో రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. దాన్ని ఈరోజు 75 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నాం. కాబట్టి మరి సంవిధానం గురించి వాళ్ళు ఏ విధంగా అయితే అవమానిస్తున్నారో ఆ సంవిధాన్ని రక్షించడం కోసం ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. అలాగే రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానిస్తున్నటువంటి వీళ్ళకందరికీ కూడా శాస్తి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నదని మరి కాంగ్రెస్ శ్రేణులందరూ దేశవ్యాప్తంగా గల్లీ గల్లీ, వీధి వీధి, వాడ వాడ, గడప గడప ప్రతి మనిషికి ఈ విషయాన్ని చేరవేర్చేటందుకు స్వతంత్రంలో మనం ఎంత కష్టపడ్డాం, స్వతంత్రం తేవడానికి ఎంత కష్టపడ్డాం, దేశాన్ని ఈ విధంగా తీర్చిదిద్దుకోవడానికి ఎంత కష్టమైందని ప్రజల దగ్గరికి తీసుకెళ్లడానికి ఈ కార్యక్రమాల్ని చేపట్టాము. ఒక సంవత్సరం పొడుగునా ఈ కార్యక్రమం ప్రతి నియోజకవర్గంలో జరుగుతుంది. ఈ సందర్భంగా మరి నన్ను ఇక్కడ కంటోన్మెంట్కి ఆహ్వానించిన అందరికీ కూడా, మా ఇన్ఛార్జ్లకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా సోదరులకి మరోసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.